గజస్నానం అంటే తెలుసా? స్నానం అంటే ఏనుగు చాలా ఇష్టపడుతుంది. జలాశయం కనిపించిందంటే చాలు, వెంటనే దిగిపోయి గంటల తరబడి స్నానం చేస్తుంది. ఆ జాతికి అదొక బలహీనత. ఆ బలహీనత నుండే గజేంద్ర మోక్షం అనే గొప్ప గాథ ఏర్పడింది. అంతసేపు స్నానం చేసి పైకి రాగానే అక్కడ ఉన్న మట్టి అంతా తొండంతో తీసుకుని ఒంటి నిండా జల్లుకుంటుంది. అంతసేపు చేసిన స్నానం వృధా అయిపోయినట్లేగా. అందుకనే ఎవరైనా ఎంతో కష్టపడి ఏదైనా పని చేసి చివర చేసిన ఏదో పొరపాటు వలన ఆ కష్టానికి ఫలితం లేకుండా చేసుకుంటే గజస్నానంలా తయారైంది అని అంటుంటారు. సరి అయిన భక్తి శ్రద్ధ లేకుండా ఏదో నదీ స్నానం చేస్తే పుణ్యం వచ్చేస్తుంది, ఆ పుణ్యం వలన మనకు ఐహికమైన మేలు జరుగుతుందనే భావమే తప్ప పరమాత్ముని పాదాలపై దృష్టి పెట్టకపోతే మోక్షం సిద్ధించదు. ఉదాత్తమైన ఆలోచన లేకుండా చిన్న చిన్న ఫలితాల కోసం మనం పడే కష్టం గజస్నానం లాగానే నిష్ప్రయోజనం. స్వస్తి.